హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి మనం ప్రతిరోజు ప్రతి వంటలో వాడుకునేదే, కానీ మనం దాన్ని సువాసనకి వేస్తాము, లేకపోతే మంచి ప్రోటీన్స్ కోసం వేస్తాం, కానీ దాన్ని ఎవ్వరు తినరండి, మనమే తినము. అసలు అది అన్నంలో కనిపిస్తేనే మనం పక్కకి తీసేసి తింటామన్నమాట. అలాంటి దాంతో మనం ఇవాళ కారపొడి చేసుకుందాం రండి. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి కరివేపాకు కారం పొడి. ఈ కరివేపాకు కారం పొడి వల్ల యూజెస్ ఏంటి, ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చేసుకుందాము. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఇవి ఏమేమి కావాలి, ఎంత కావాలి చెప్పుకుంటూ అవి వేయించుకునే ప్రాసెస్లో మనం దీన్ని యూజెస్ చేసుకుందామండి. ఫస్ట్ అయితే ఒక బాండి తీసుకొని నేనైతే మిరపకాయలు, ఎండు మిరపకాయలు అండి ఇవి, కొత్త ఎండు మిరపకాయలు. వీటిని నేను ఒక పావు కేజీ తీసుకున్నాను. పావు కేజీ కాదండి, 150 గ్రాములు, కరెక్ట్గా 150 గ్రాములు ఉంటాయి. ఈ 150 గ్రాములకి హాఫ్ కప్పు జీలకర్ర తీసుకున్నాను, హాఫ్ కప్పు ధనియాలు తీసుకున్నాను. ఒక్క 2 నిమిషాలు జీలకర్ర బాగా వేయించాక తర్వాత ధనియాలు వేయించుకుందామండి. రెండు కలిపి ఇంకా బాగా వేయించుకుందాం. ఇవి దోరగా బాగా చిట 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 అని ఆ స్మెల్ మనకి బయటకు వస్తుంది, అరోమా బయటకు వచ్చిన దాకా బాగా వేయించుకోవాలండి. ఇవి వేయించుకునేలోపు దీని యూజెస్, అసలు కరివేపాకు వల్ల బాగా జుట్టు అంటే జుట్టుకి చాలా మంచిది. రోజుకి 4-5 కరివేపాకులు ఊరిక కడుక్కొని తింటేనే మనకి జుట్టు పెరుగుతుంది, కానీ తినలేము. ఇంకా ఈ కరివేపాకు తినటం వల్ల మన బ్లడ్లో ఉన్న షుగర్ లెవెల్స్ని తగ్గిస్తుందండి. షుగర్ పేషెంట్స్కి చాలా మంచిది. ఇలా డైరెక్ట్గా కరివేపాకు తినకుండా దీన్ని పౌడర్గా చేసుకొని కూడా కొంచెం లేవగానే గోరువెచ్చని వాటర్లో ఈ పౌడర్ వేసుకొని కూడా తాగొచ్చు అన్నమాట. చూడండి, ఇప్పుడు ఈ స్టేజ్ వచ్చేసింది కదా. ఇప్పుడు ఈ ధనియాలు జీలకర్రని ఒక వేరే బౌల్లోకి కన్వర్ట్ చేసేసుకుందాం. ఇప్పుడైతే పచ్చిపప్పు, కొంతమంది పచ్చిశనగపప్పు అంటారు, మేమైతే పచ్చిపప్పు అంటాము. ఈ పచ్చిపప్పు కూడా హాఫ్ కప్పు, తర్వాత మినప్పప్పు. ఇప్పుడు మినప్పప్పు కూడా హాఫ్ కప్ వేసానండి. ఈ రెండింటిని కూడా బాగా దోరగా వేయించుకోవాలి. కొంతమంది కొంచెం ఆయిల్ వేసి వేయించుకుంటారంట. నేనైతే మా అమ్మమ్మ మా మమ్మీ చేసే స్టైల్లో చేస్తానండి. ఇవన్నీ మొత్తం డ్రైగా ఫ్రై చేసుకుంటారనమాట వీటిని రోస్ట్గా. నేను అలానే చేసుకుంటాను.
ఇవి బాగా సిమ్లోనే ఉంచుకొని బాగా వేయించుకోవాలండి, మాడిపోకుండా. ఇంకా ఏంటి అని అంటే ఈ కరివేపాకు వల్ల యూజెస్ మన ఒంట్లోని బరువు కొవ్వును తగ్గించుకోవడానికి, మనం బరువు తగ్గడానికి, ఇలా చాలా అన్నిటికీ ఉపయోగపడే ఈ కరివేపాకుని మనం తీసి పక్కన పెడుతున్నాం కాబట్టి ఇవాళ మళ్ళీ కరివేపాకు కారం పొడిలాగా కారం అలా మిక్సీ వేసి పెట్టుకుంటే అసలు తీయలేము కదండి. అది కాక అన్నంలో వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే అసలు ఎంత ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి అన్నమాట. ఇది ఒంట్లో కొవ్వుని కరిగించిద్ది, బరువు తగ్గడానికి ప్రయత్నిస్తుంది. ఇంకొకటి ఏంటి అని అంటే వంశపారపర్వం అండి. అంతే, తరతరాలుగా మనకి మన తాతకుంటే మన నాన్నకి, మన నాన్నకుంటే మనకి షుగరు వస్తుంది అంటారు. కానీ అలా రాకుండా ఈ కరివేపాకు చేయగల శక్తి కరివేపాకు ఉందండి. ఎందుకు అంటే కంపల్సరీగా మీ డైట్లో కరివేపాకును కానీ చేర్చుకుంటే మీ బ్లడ్లోని షుగర్ లెవెల్స్ని తగ్గించి మీకు అసలు షుగర్ లేకుండా చేయగలిగే కరివేపాకు అండి. అంతటి పవర్ఫుల్ మనకి నేచర్ ఇచ్చిన పవర్ అండి ఇది. ఇప్పుడైతే ఆ ధనియాలు, జీలకర్ర, మినప్పప్పు, పచ్చిపప్పు అన్నీ వేయించుకున్న తర్వాత అదే బాండీలో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని తొడియాలు తీసుకున్న ఎండుమిరపకాయలు అండి. ఒక్కొక్కళ్ళు అయితే ఎండబెట్టుకుని చేసుకుంటారు, ఒక్కొక్కళ్ళేమో వేయించుకున్న తర్వాత ఎండబెట్టుకుంటారంట. నేనైతే ఫస్ట్ బాగా వాటిని ఎండలో బాగా గలగల అనేటట్టుగా ఉంటే బాగా అట్లా ఎండిపోయిన తర్వాతే వాటిని కొంచెం ఆయిల్లో బాగా వేయించుకుంటాను. చూడండి, ఇంకొక 2 నిమిషాలండి, అంత ఎక్కువ అవసరం లేదు. కానీ ఈ ఎండుమిర్చి వేసాక బాగా కలుపుతూ ఉండాలండి, లేకపోతే నల్లగా అయిపోయి మాడిపోయి కారం అనేది స్మెల్ టేస్ట్ తేడా వచ్చేసిద్ది. ఇప్పుడు ఎండుమిర్చి అంతా వేయించుకున్నాం కదా, ఇప్పుడు ముందుగా ఈ కరివేపాకు కూడా మా ఇంటి పక్కన చెట్టు ఉందండి. ఆ చెట్టుది ఎంత బాగుంది చెట్టు కరివేపాకు, అసలు ఇలా ఉట్టిగా ఉంటేనే ఎంత మంచి వాసన వస్తుందండి. ఎలా అయినా ఇంట్లో పెంచుకున్న చెట్టు కరివేపాకు టేస్ట్ అయినా ఫ్లేవర్ అయినా అసలు చాలా బాగుంది, అంత లేతగా బాగుంది కదా. దాన్ని అయితే ఇప్పుడు బాగా నేను ఒలుచుకొని నీట్గా 1కి 2 సార్లు కడిగి ఆరబెట్టిన కరివేపాకు అండి ఇది. ఇప్పుడు దీన్ని మనము మళ్ళీ ఇదే ప్యాన్లో ఆయిల్ అయితే సరిపోతుందండి, నాకు కొంచెం తగ్గినట్టు అనిపించింది. ఒకే ఒక్క స్పూన్ వేసుకొని మనం బాగా కడిగి ఎండబెట్టుకున్న కరివేపాకుని, ఎండబెట్టుకోవడం అంటే బాగా తుడిచి ఆ చెమ్మ అనేది లేకుండా చేసుకున్న కరివేపాకు ఇది.
దీన్ని ఇప్పుడు బాగా ఫ్రై చేసుకోవాలండి. గలగల అనేటట్టు వేయించుకోవాలి, అంతైతే సరిపోతుందన్నమాట. దీనికి కరెక్ట్గా 5 మినిట్స్ పడుతుందండి, టైం పట్టిద్ది. ఎందుకంటే ఆ టేస్ట్ లేకపోతే అసలు బాగా ఫ్రై అవ్వకపోతే టేస్ట్ రాదనమాట. లాస్ట్లో నా దగ్గర కొంచెం మునగాకు ఉంటే కూడా మునగాకు కూడా వేసానండి. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకుందాము. సిమ్లో పెట్టుకొని బాగా కలితిప్పుకుందామండి, బాగా ఫ్రై చేసుకుందాం. ఎలా అంటే ప్యాన్లోనే మనకి గలగల ఫ్రై అయితే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట కరివేపాకు కారంకి. బాగా అలా కలుపుకుంటూ మనము బాగా వేయించుకోవాలండి ఈ కరివేపాకు అనేది. ఒకటొకటి కరుసుకోకుండా నీట్గా మనము అనుకుంటూ చేసుకోవాలన్నమాట ఈ కరివేపాకు. ఎందుకంటే ఈ కరివేపాకు కారం పొడిలోకి మెయిన్ రోల్ ఇదే కదా. దీన్ని మనం జాగ్రత్తగా వేయించుకుంటే సరిపోతుందన్నమాట. చూడండి, ఇలా అయితే సరిపోతుందండి, పర్ఫెక్ట్గా వచ్చినట్టు. మనం వేసిన నూనె కూడా మొత్తం, ఆ కరివేపాకు పీల్చుకొని బాగా గలగల అంటుందండి. ఇంక ఇది పర్ఫెక్ట్గా వచ్చేసినట్టు అనమాట. చూడండి ఎంత నీట్గా ఎంత పర్ఫెక్ట్గా వేగిపోయిందో. ఇప్పుడు దీన్ని అయితే పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు మనం వేయించుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒక పక్కన పెట్టేసుకొని అవి చల్లారేంత వరకు ఒక 15 మినిట్స్ అలా వదిలేసుకుంటే సరిపోతుంది. 15 మినిట్స్ లేదా 20 మినిట్స్ అంతే అండి. ఇప్పుడు అలా వదిలేసి చల్లగా అయిపోతుంది అనమాట. అవి వేడిగా ఉండకుండా చల్లగా అయిపోతాయి. ఇదిగో చూడండి, మనం వేయించుకున్న ఇవన్నీ దినుసులు, ఎండుమిరపకాయలు, కరివేపాకు మిక్సీ వేసేసుకుందాము. ఫస్ట్ అయితే మిక్సీ జార్ తీసేసుకొని, నేనైతే మా మమ్మీ ఇలానే చేసిద్ది, మా అమ్మమ్మ ఇలానే చేసిద్దండి. ఫస్ట్ మనం వేయించుకున్న జీలకర్ర, ధనియాలు, మినప్పప్పు, పచ్చిపప్పు, ఫస్ట్ ఈ దినుసులన్నిటినీ బాగా మెత్తగా పౌడర్, మరీ మెత్తగా వేసుకోరండి, మరీ బరగ్గా వేసుకోరు, ఒక రకంగా వేసుకుంటారు వీటిని.
ఇప్పుడు వీటిని మూత పెట్టుకొని ఒక మిక్సీ పెట్టేద్దామండి. ఒక 2 నిమిషాలు చూడండి సరిపోతుంది. మరి ఈ మెత్తగా అయితే అస్సలు బాగోదు, మరీ బరుగ్గా అయితే బాగోదు. చూడండి సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని అదే మిక్సీ జార్లో మనకి ఈ మిక్సీ జార్ క్వాంటిటీని బట్టి ఎండుమిరపకాయలు తీసుకుందామండి. చూడండి ఎండుమిరపకాయలు ఎంత బాగా వేగిపోయాయో నీట్గా. ఈ ఎండుమిరపకాయల క్వాంటిటీకి తగ్గట్టు నేను మిక్సీ జార్లో ఎంత క్వాంటిటీ తీసుకుంటానో ఆ క్వాంటిటీకి సరిపడా అన్నీ వేసేసుకుంటానండి. ఎందుకంటే ఆ టేస్ట్కి నాకు సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఈ ఎండుమిర్చిలో ఎండుమిరపకాయలకి తగ్గట్టు చింతపండు వేసుకుంటాను. మొత్తం ఇంత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకున్నానండి ఈ ఎండుమిరపకాయలకి. తర్వాత అయితే మనకి కల్లుప్పు వేసుకుంటాను. ఆ కల్లుప్పు కూడా 2 టేబుల్ స్పూన్స్ కల్లుప్పు పట్టింది. అది 2 టేబుల్ స్పూన్స్ కల్లుప్పు అండి. తర్వాత వేయించి పెట్టుకున్న కరివేపాకుని సగము ఇప్పుడు, తర్వాత ఇంకొక ట్రిప్లో కొంచెం వేసేసుకుంటాను. తర్వాత మళ్ళీ ఈ క్వాంటిటీకి సరిపడా ఎల్లిపాయలు కూడా ఇప్పుడే వేసేసుకుందాము. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి నీట్గా మళ్ళీ ఒకసారి మిక్సీ ఆడించుకుందాము. చూడండి నేను మొత్తం రెండు ట్రిప్పులు ఎండుమిర్చి నేను మీకు చూపించినట్టే మొత్తం ఇలా వేసేసుకున్నాను. ఇప్పుడు ముందుగా మనం పౌడర్ చేసుకున్న ఈ దినుసుల పౌడర్ని మొత్తం దీంట్లో ఒక్కొక్కసారి వేసుకొని బాగా చేత్తో కలుపుకోవాలండి. బాగా కలుపుకుందాము. దాంట్లో రెండు బాగా కలిసిపోయేంత వరకు కలుపుకుందాం. దీన్ని మళ్ళీ మిక్సీ జార్లోకి తీసుకొని మళ్ళీ బాగా 2 సార్లు 2-3 ట్రిప్పులు ఒకసారి కలుపుకొని చేసుకుందామండి.
చూడండి అలా పట్టింది. ఇందాక దానికి ఇప్పుడు దానికి ఎలా ఎంత బాగుందో చూడండి. అసలు వేడి వేడి అన్నంలో కొంచెం మీ కారపొడి నెయ్యి వేసుకొని తింటే ఉంటుందండి. ఇడ్లీలోకైనా దోశలోకైనా అన్నంలోకైనా పర్ఫెక్ట్గా ఉండే కరివేపాకు కారం పొడి అండి. ఈ కరివేపాకు కారం పొడి ఇదైతే మా అమ్మమ్మ స్టైల్లో అండి. మా అమ్మమ్మ స్టైల్లో కారపొడి. Thank you అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. బాయ్.